పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత, పిల్లల్లో ఉన్నటువంటి నాలెడ్జ్, పిల్లల్లో ఉన్నటువంటి తెలివి
సార్ దగ్గర.
గిఫ్ట్లు కూడా ఉంటాయి. తర్వాత ఎమ్మెల్యే గారితో క్లాస్ వైజ్ గా మిమ్మల్ని ఇక్కడికి డాష్ మీదకి ఇన్వైట్ చేస్తారు. క్లాస్ వైజ్ గా వచ్చేసి మీ సర్టిఫికెట్స్ తో తెలుసుకోవాలి. ఆ ప్రాజెక్టు దేనికి ఉపయోగపడుతుంది, ఆ ప్రాజెక్ట్ వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం జరుగుతుంది అనేది కూడా మీరు తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ సైన్స్ ఫేర్ వల్ల ఉపయోగం. నుంచి సైన్స్ పట్ల ఒక ఆసక్తి, సైన్స్ పట్ల ఒక ఇంట్రెస్ట్ కావాలి అనేటటువంటిది, మీలో ఒక మంచి ఆలోచనలు కలిగించాలి అనేటటువంటి ఉద్దేశంతో సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిని మీరు ఒక స్ఫూర్తిగా తీసుకొని, దీనిని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని భవిష్యత్తులో మీరు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద నమూనాలు తయారు చేసి అనేక సమస్యలకు పరిష్కారాలు కనుక్కునేటటువంటి విధంగా మీ యొక్క సైన్స్ ఫేర్ ప్రాజెక్ట్ ఉండాలి. అంటే మీలో సైన్స్ పట్ల ఒక మంచి ఆలోచనలు క్రియేట్ చేయాలనే ఉద్దేశం.
లైన్ వరకు చెప్పగలగడం, ఫలానా లైన్ నెంబర్ చెప్పి ఒక పదం చెప్పమంటే, అంటే పిల్లలలో అద్భుతమైన ప్రతిభా పాటవాలు ఉంటాయి. దానిని గుర్తించి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తే పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారంటానికి మన్విత్ లాంటి వాళ్లే ఉదాహరణగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు.
మీరందరూ భవిష్యత్తులో మంచిగా ఎదగాలి, మీ ఫ్యూచర్ మంచిగా ఉండాలని మీ అందరినీ మనసారా ఆశీర్వదిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మరి ఒకసారి కృతజ్ఞతలు సార్. అలాగే మన్విత్ విషయం తీసుకుంటే పుట్టుకతోటే ఈ అబ్బాయి బాల మేధావి అంటారే, ఆ కోవలో చెందినవాడు. ఈ అబ్బాయిని ఇంత ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా అనుకోలేదు, బాబులో ఉన్న ప్రతిభా పాటవాలు గుర్తించి బాబుని వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. కనుక వారికి ఎంతో అభినందనలు సార్. మీరు చాలా అదృష్టవంతులు. బాబు పువ్వు పుట్టంగానే పరిమళించిందంటే ఇదే. కనుక బాబు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, మన ముందు ఇంకా రికార్డులు సాధించాలి. ఎందుకంటే ఒక చదువులోనే కాదు, మరి బాబు చాలా.
ఈరోజు ఎంతో విలువైన సమయాన్ని బిజీగా ఉన్నప్పటికీ మా కోసం వెచ్చించి మా పిల్లల్ని ఆశీర్వదించినటువంటి సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి విశ్వశాంతి పిల్లలు తల్లిదండ్రుల తరఫున పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ఎంతో విలువైన.